ఉసిరికాయ నిల్వ పచ్చడి తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా ట్రై చేయండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఉసిరికాయని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకుని ఘాట్లు పెట్టుకోవాలి. లైన్ ప్రతి చోట ఘాట్లు పెట్టిన అవసరం లేదు, 1-2 ఘాట్లయితే సరిపోతుంది. మీరు కావాలంటే లైన్లో ప్రతి చోట ఘాట్లు పెట్టుకోవచ్చు. ఉసిరికాయలు మొత్తాన్ని ఘాట్లు పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. గిన్నెలోనికి కొద్దిగా చింతపండు నానబెట్టుకుని నానిన చింతపండుని మిక్సీ జార్లేసి వీలంత మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లోనికి కప్పు నూనె పోసుకుని నూనె అనేది వేడైన తర్వాత మనం ఘాట్లు పెట్టుకున్న ఉసిరికాయలు వేసుకోవాలి. స్టవ్ని మీడియం లేదా సిమ్లో పెట్టుకుంటూ కంటిన్యూస్గా కలుపుతూ ఉసిరికాయలని ఒక 4-5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఉసిరికాయలు అనేవి మరీ కలర్ మారనవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే కనుక సరిపోతుంది. ఉసిరికాయలు ఒక 4-5 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత స్పూన్ కానీ చాకు కానీ గుచ్చుతే ఇలా స్మూత్గా దిగిపోవాలి. మీకు కనుక రాలేదంటే కనుక మరొక 2 నిమిషాల పాటు ఉసిరికాయలని ఫ్రై చేసుకోవాలి. ఉసిరికాయలు ఫ్రై అయిన తర్వాత నూనె రాకుండా ఉసిరికాయలు మాత్రమే తీసుకుని ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఉసిరికాయలు అనేది మరీ కలర్ మారేంత వరకు ఫ్రై చేస్తే కనుక పచ్చడి రోజులు గడిచే కొందే గింజ నుండి ముక్క అనేది సపరేట్ అయిపోతుంది. ఇలా నూనె నుంచి సపరేట్ చేసుకున్న తర్వాత ఇదే బాండిలోకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని ఆవాలు చిటపట్లాడిన తర్వాత కొద్దిగా పసుపు, అలాగే మనం మిక్సీ పట్టుకున్న చింతపండు కూడా వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని 1-2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం సిమ్లో పెట్టుకుని కంటిన్యూస్గా కలుపుతూ ఉడికించుకోవాలి. తర్వాత కొంచెం వేసుకుని ఒకసారి బాగా కలిపి పొట్టు తీసుకున్న కొన్ని ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లగయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి మనం వేయించి పెట్టుకున్న జీలకర్ర, అలాగే ఆవాలు, మెంతులు వేసుకుని తర్వాత ఇందులోనికి పావు కప్పు ఉప్పు వేసుకుని వీలంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నూనె అది పూర్తిగా చల్లగైన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయలు, తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఆవాలు మెంతుల పొడి, హాఫ్ కప్ కారం వేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే చింతపండు ప్లేస్లో నిమ్మరసం అయినా వాడుకోవచ్చు. చింతపండు వేసి ఉసిరికాయ పచ్చడి చేయడం వల్ల అన్నం అనేది ఎక్కువ కలుగుతుంది, గ్రేవీ ఎక్కువనే ఉంటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత గాజు సీసాలు వేసుకుని ఒక 2-3 రోజుల పాటు అలానే వదిలేయాలి. అర కేజీ ఉసిరికాయలకి హాఫ్ కప్ కారం, పావు కప్పు సాల్ట్ అయితే సరిపోతుంది. మీ టేస్ట్ చూసుకుని మీరు కావాలంటే కనుక ఉప్పు కారం అనేది యాడ్ చేసుకోవచ్చు. నేను 3 రోజుల తర్వాత చూపిస్తున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని గాజు సీసాలు వేసి స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా ఉసిరికాయ నిల్వ పచ్చడి రెడీ. మీకు ఎవరికి నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా ఈజీగా టేస్టీగా ఉసిరికాయ నిల్వ పచ్చడిని తయారు చేసుకోవచ్చు.
ఉసిరికాయ పచ్చడిలో మీరు గనక నిమ్మరసం వేసుకోవాలంటే ఉసిరికాయలు ఫ్రై అయిన తర్వాత ఆ నూనెలోనికి కొద్దిగా పసుపు అలాగే ఆవాలు వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం ఉసిరికాయలు కలుపుకునేటప్పుడు అప్పుడు నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవాలి. టేస్ట్ అనేది ఉసిరికాయలు అనేవి హెల్త్కి చాలా మంచిది కాబట్టి టేస్టీగా ఈజీగా ఉసిరికాయ పచ్చడిని తయారు చేసుకోవచ్చు. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి.